తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఈ ఉమెన్స్ డే స్పెషల్గా గెస్ట్ ఎవరనంటే కన్సీవ్ అయినాక కూడా మీరు అసలు ఆగకుండా ట్రైనింగ్ కోసం వెళ్ళేసి వచ్చారు.
యాహ్!
ఆ బాండింగ్ చాలా మిస్ అయిపోయి ఉంటారు కదా, ఆ ఎమోషన్ని.
బేబీని వదిలి వెళ్ళడం అనేది అది చాలా ఎమోషనల్ పార్టే.
చాలా కేసెస్ వస్తూ ఉంటాయి, అంటే ఏ కేసు అయినా కానీ ఒకరు నిజం చెప్తురా అబద్ధం చెప్తున్నారా అని.
యాహ్! ప్రస్తుతం ఆ లేటెస్ట్ ఉన్న కేసెస్ అయితే సైబర్ క్రైమ్స్ అని చెప్పి చెప్పొచ్చు నేను. సైబర్ క్రైమ్ కేసెస్ చాలా అవుతున్నాయి.
హోమ్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా చాలా టాలెంటెడ్ ఉంటారు, కానీ బయటికి రాలేని సిచ్యువేషన్స్ ఉంటాయి అందరివి.
బయటికి రావాలి అని అంటే నేను ఒక్కటే చెప్తా, ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకొని నేను చేయగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ నీకు ఉంటే.
చిన్న ప్లాట్ఫామ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినందుకు చాలా ఎమోషన్స్ చాలా అన్ని క్యారీ చేసుకొని వచ్చారు.
నార్మల్గా నేను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అంటే నా కాలేజ్ ఫీజు కూడా నాకు ఒక పర్సన్ ఎవరో పే చేయడం వల్ల నేను చదువుకొని నేను డిగ్రీ అనేది సాధించి తర్వాత జాబ్ అనేది చేశాను.
ఇన్ఫ్లుయెన్సెస్ ఈ యాప్స్ గురించి చాలా ప్రమోషన్స్ జరుగుతున్నాయి. Fake apps, betting apps, app download చేసి మనీ ఇన్వెస్ట్ చేసి.
వాళ్ళు జనాలకి ఎంత మోసపోతున్నారు అనే ఒక అవేర్నెస్ ఉంటే కనుక అది కరెక్టా కాదా అని తెలుసుకొని ప్రమోట్ చేయాలి. సో అదే చెప్తున్నా, ఆన్లైన్లో నువ్వు ప్రతిదీ ఏది చూసినా కానీ ఒకటికి రెండు సార్లు అనేది ఆలోచించే స్టెప్ తీసుకోవాలి.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ ఉమెన్స్ డే స్పెషల్గా ఒక డిపార్ట్మెంట్ నుంచి, డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అన్న గారికి చాలా మందికి పొలిటికల్ అయినా కానీ ఏ పర్సన్కైనా కానీ ఒక భయం అనేది ఉంటుంది. సో ఇవాళ మన దగ్గర హెడ్ కానిస్టేబుల్ వచ్చేసారు. సో నమస్తే దీనా గారు.
హలో అండి, హాయ్ కీర్తి గారు.
హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
సూపర్. మొత్తానికైతే డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఇప్పటిదాకా చాలా కేసెస్ వస్తూ ఉంటాయి.
యా,
సో మీరు బాగా చూసి అంటే ఏ కేసు అయినా కానీ ఒకరు నిజం చెప్తురా అబద్ధం చెప్తున్నారా అని ఈజీగా తెలిసిపోతుంటుంది. అప్పుడు మీకేమనిపిస్తుంటుంది?
అంటే కేసెస్ని బట్టి నిజమా అబద్ధమా అని అయితే ఈజీగా అనలైజ్ చేయగలుగుతాము. సో దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేస్తాము అని చెప్పేసి మా డెసిషన్ అనేది అక్కడ ఉంటుంది. అండ్ ప్రస్తుతం ఉన్న కేసెస్ గురించి అన్నారు కాబట్టి ప్రస్తుతం ఆ లేటెస్ట్ ఉన్న కేసెస్ అయితే సైబర్ క్రైమ్స్ అని చెప్పి చెప్పొచ్చు నేను. సో సైబర్ క్రైమ్ కేసెస్ చాలా అవుతున్నాయి, దానిలో చాలా విక్టిమ్స్ అనేది సఫర్ అవుతున్నారు. సో ఆ విషయం అయితే జనాలకి ఇంకా తెలియాలి, అవేర్నెస్ రావాలి. సైబర్ అఫెన్స్కి ఎలా గురవుతున్నారు, దాని గురించి మరి ఎలా దాన్ని నివారించాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాము, ఆ ప్రయత్నంలో ఉన్నాము.
అవును. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఆన్లైన్లో యాప్స్, బెట్టింగ్స్ అని ఇలాంటివన్నీ చాలా మోసపోతూ కేసు దాకా వెళ్తున్నారు. వాళ్ళకంటూ రిటర్న్ బ్యాక్ అమౌంట్ వచ్చేది అవకాశం అసలు లేదు కదా?
లేదు అని చెప్పేసి చెప్పను. ఖచ్చితంగా వాళ్ళ అమౌంట్ వాళ్ళు ఆ, జరిగిన అఫెన్స్ జరిగిన వెంటనే వాళ్ళు కంప్లైంట్ చేస్తే కనుక మా సైబర్ టీం వాళ్ళం ఏం చేస్తాము అని అంటే ఆ కంప్లైంట్ విక్టిమ్ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఆ ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి వెళ్ళింది, సో ఆ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వెంటనే తీసుకొని బ్యాంక్ వాళ్ళకి మా ఎండ్ నుంచి మేము ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. ప్లీజ్ ఇమీడియట్గా ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్ జరిగింది, దాన్ని హోల్డ్ చేయండి అని చెప్పేసి. అలా హోల్డ్ అవుతే కనుక ఆ హోల్డ్ అయిన అమౌంట్ని త్రూ లీగల్ త్రూ కోర్ట్ డైరెక్షన్తోనే రీఫండ్ అయితే ఇప్పిస్తున్నాము. అండ్ రాదు అనే మాట లేదు, హోల్డ్ అయిందంటే ఖచ్చితంగా వస్తుంది. హోల్డ్ కాని అమౌంట్ ఒకవేళ ఫ్రాడ్స్టర్ కనుక ఇమీడియట్గా విత్డ్రా చేసేసుకున్నాడు అనే కేసెస్లో మాత్రం ఫ్రాడ్స్టర్ని వెతికి తీసుకొని వచ్చిన తర్వాత అరెస్ట్ చేసి రిమాండ్కి చేస్తాం.
ఓకే, ఇప్పుడు బాయ్ గర్ల్ ఈక్వల్ అని అంటున్నారు.
యా,
అంటే ఈక్వల్ మీన్స్ ఎలా అంటే ప్రతి వర్క్ గర్ల్ చేస్తుంది, బాయ్ చేస్తున్నారు. అంటే బాయ్ చేసేది గర్ల్ కూడా చేస్తుంది వర్క్. కానీ రెస్పెక్ట్ వచ్చేసరికి వాళ్ళకి వాల్యూ వచ్చేసరికి చాలా తక్కువలో ఉంటుంది. ఎందుకని?
ఉమెన్కి రెస్పెక్ట్ అని చెప్పేసి అని అంటున్నారు కదా, అంటే ఉమెన్కి రెస్పెక్ట్ అనేది ప్రస్తుతం అయితే ఆ, చాలా కోణాలలో పెరిగింది, అంటే ఈక్వల్గానే చూస్తున్నారు. కాకపోతే ఆనాటి నుంచి ఉంటున్న ఏదైతే ఉందో అబ్బాయి అబ్బాయి అంటే కొంచెం ఆ ఇంపార్టెన్స్, ఉమెన్కి ఉన్న ఇంపార్టెన్స్ ప్రకారము అది అలాగే వస్తూ ఉంది కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది ఇంకా చూస్తున్నారు. కాకపోతే నాకు తెలిసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈక్వల్ రెస్పెక్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో మెన్కి ఈక్వల్గా ఉమెన్ ఉంటున్నారు. అండ్ ఆ విషయంలో అయితే నేను యాక్సెప్ట్ చేసి చేయనట్టు ఉంటాను, ఎందుకంటే సేమ్ ఉమెన్కి కూడా అలాగే జరుగుతుంది కాబట్టి. కొన్ని కేసెస్లో అంటే ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, ఇయ్యని వాళ్ళకి ఇంకా అవగాహన లేదు. అంటే ఉమెన్ ఎంతవరకు చేస్తుంది అనే దానిలో అయితే ఆల్రెడీ మనం ఆ, కొన్ని సిచ్యువేషన్స్లో ప్రూవ్ అయింది చూసాము. ఇంకా ఇవ్వట్లేదు అని అంటే వాళ్ళకి అవగాహన లేదు అని చెప్పేసి అంటారు నేను.
ఓకే, మొత్తానికైతే ఈక్వల్ రెస్పెక్ట్ అనేది మనకి పురాతనం నుంచి ఉంది కాబట్టి అలా డిగ్రేట్ అవుతుందని మీరు అంటారా?
ఈక్వల్ రెస్పెక్ట్ పురాతనంలో ఉంది అని చెప్పేసి నేను అనట్లేదు. ఈ పురాతనంలో అని అంటే అప్పటి కాలంలో అయితే మెన్కే ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. అంటే అమ్మాయి అంటే ఇంట్లోనే కూర్చోవాలి, అమ్మాయి ఇంటికే పరిమితం, అబ్బాయి అనేవాడు బయటికి వెళ్ళి ఆ, పని చేసుకొని వస్తే దాన్ని బట్టి పిల్లల్ని పోషించుకొని భార్య ఇంట్లో ఉండాలి అనే ఒక సినారియో ఉండేది. కాకపోతే లేటెస్ట్గా మనకి రాను రాను ఎలా అయితే డెవలప్ అవుతూ వచ్చామో, సిచ్యువే టెక్నాలజీ ఎలా అయితే పెరుగుతుందో, సిచ్యువేషన్స్ అన్నీ ఎలా మనం చేంజెస్ చూస్తున్నామో, ఈవెన్ జెండర్లో కూడా మెన్ అండ్ ఉమెన్కి కూడా అదే సిచ్యువేషన్స్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది. సో కంపారిటివ్లీ మెన్ అనేది మెన్కి ఉమెన్ కూడా ఈక్వల్గా ఉంటున్నారు అని చెప్పేసి అయితే చెప్పగలుగుతా.
ఓకే, ఇంకొకటి ఏంటంటే వర్కింగ్ ఉమెన్ తను ఇంట్లో చూసుకోవాలి, ఆఫీస్లో చూసుకోవాలి, మరి వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ అన్నీ ఉంటాయి కదా.
వర్కింగ్ ఉమెన్ వాళ్ళు ఆ, అనే కన్నా ముందు ఫస్ట్ నా పర్సనల్గా నేను మాట్లాడితే కనుక వర్కింగ్ ఉమెన్కి ఇంపార్టెన్స్ అనేది చాలా ఇవ్వాలి. అంటే బేసిక్గా అనుకుంటారు అదే వర్క్ చేసి వస్తున్నారు, ఇంట్లో చేస్తున్నారు అని అంటే, ఒక హౌస్ వైఫ్ని అడగండి తనకున్న రెస్పాన్సిబిలిటీస్, తనకున్న బాధ్యత ఎంతవరకు చేస్తుంది అనేది. ఒక working women work only work చేసే వాళ్ళని అడగండి బాధ్యత అని. కానీ as a married women, married women అని చెప్పేసి అనాలి ఇక్కడ. అండ్ అన్మ్యారీడ్ ఉమెన్ కూడా కష్టపడుతున్నారు. సో వర్క్ లైఫ్ని ఇంట్లో లైఫ్ని రెండు మేనేజ్ చేస్తున్నారు అని అంటే కనుక అదొక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. రీసెంట్గా చూస్తే కనుక అంటే మాకున్న సైబర్ క్రైమ్స్ అని చెప్పి చెప్పాను కదా, సో అందులో ఉన్న వర్క్ కారణంగా కొంచెం మాకు టైమింగ్స్లో కానీ అలా ఇలా అని చెప్పేసి చాలా చేంజెస్ అనేది చూస్తున్నాం అనమాట. అంటే ఎంత అఫెన్సెస్, ఎంత క్రైమ్ అనేది పెరుగుతూ ఉంటే మాకు వర్క్ ప్రెషర్ కూడా అంత పెరుగుతూ ఉంటుంది. సో ఆ టైంలో నేను ఇంటికి లేట్ రావడం కానీ, లేకపోతే ఇంట్లో సిచ్యువేషన్స్ ఇంట్లో తొ- కొంచెం ఎక్కువ చూసుకోలేకపోవడం, ఫైనల్గా నేనే చూసుకోవాలి. కాకపోతే ఏంటి అంటే కొంచెం ల్యాగ్ అనేది వర్క్లో అవుతూ ఉంటుంది కదా. అలా అయినప్పుడు నేను ఇంకా ఎలా ఫీ- నేను నా సిచ్యువేషన్ ఎలా ఉన్నదని అంటే అసలు ఈ లైఫ్ ఎందుకు, ఉమెన్ యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్గా అసలు ఈ లైఫ్ ఏంటి అని చెప్పి ఒక ట్రామాలోకి వెళ్ళిపోయా. అట్లీ వన్ టూ డేస్ అంటే ఇంటికి వచ్చేసరికి హస్బెండ్ అంటాడు, "ఆ, ఏం చేస్తున్నావు, ఇంట్లో ఏం పట్టించుకుంటున్నావు, డ్యూటీకి వెళ్ళేసి వస్తున్నావు, ఏం చూస్తున్నావు అని చెప్పేసి అని అంటారు. వర్క్ దగ్గర అంటారు, "ఆ, మీరు వర్కింగ్ అనేది ఇంకా టైం పెంచుకోవాలి, ఇంకా చెయ్యాలి అని చెప్పేసి అని అంటారు. ఎటూ తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఒక ఉమెన్ అనేది ఉంటుంది. ఆ ఉమెన్కి దయచేసి ఒక అర్థం చేసుకుండే పర్సన్స్ వాళ్ళ చుట్టూ ఉంటేనే వాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతారు. లేదు అని అంటే అంటే యాజ్ ఒక పోలీస్ నేను బాగా లోకం గురించి అవగాహన ఉంది, బయట సిచ్యువేషన్స్ అవగాహన ఉండి కూడా ఒక సర్టెన్ సిచ్యువేషన్లో అసలు ఈ లైఫ్ ఏంటి నాకు అన్న స్టేజ్కి వెళ్ళిపోయాను అని అంటే అది ఓన్లీ because of మనల్ని అర్థం చేసుకునే పర్సన్స్ని బట్టి అండ్ అది మనం ఇంకా చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో నేను అట్లా మా హస్బెండ్కి అక్కడ సిచ్యువేషన్ని కన్వే చేయడం బట్టి, అర్థం చేయించడం బట్టి తను అర్థం చేసుకొని తను పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తే నేను అప్పుడు నాకు కొంచెం అనిపించింది, అరే అవును కదా ఈయన అర్థం చేసుకున్నాడు నన్ను చాలు అని చెప్పేసి అనిపించింది. ఈవెన్ వర్క్ కూడా, వర్క్ లైఫ్లో కూడా సేమ్ అదే క్యారీ ఫార్వర్డ్ చేయకుండా ఇంట్లోది వర్క్కి ఎప్పుడు క్యారీ ఫార్వర్డ్ చేసాము అని అంటే కనుక అక్కడ ఇంకా మనం కొలాప్స్ అవుతున్నట్టే. సో ఎక్కడిదక్కడ హ్యాండిల్ చేస్తూ ఉండడమే వర్కింగ్ ఉమెన్ ఒక లైఫ్.